అవోల్నా మొన్న విజయవాడ వరదలల్లా టెక్నాలజీని బాగా వాడుకున్నది ఆంధ్ర సర్కార్ అని చెప్పినాం కదా. అంటే తొవ్వ బందైన కాలనీలకు, బంగ్లాల మీద తలదాసుకున్న పబ్లిక్కు డ్రోన్లతోటి అన్నం పార్సెళ్ళు, నీళ్ల బాటిలు పంపిణీ చేసిరు కదా. ఎగ్గది చూసి చాలా మంది టెక్నాలజీ వాడకం అంటే గిట్లుండాలి అని మెచ్చుకుండ్రు. ఇప్పుడు సర్కారోళ్ళు చేసిన ఆ పని చూసి సామాన్య జనాలు కూడా గదే ఫాలో అవుతుండ్రు. ఏకంగా డ్రోన్లతోటి గణపతి నిమజ్జనాలు కూడా చేస్తుర్రు.
అమాస రోజు మూడు బజార్ల కాడ కోడిగుడ్డు తిప్పేసే మూఢనమ్మకాలనే కాదు, టెక్నాలజీని తెగవాడుట్లా కూడా మనకు మనమే సాటి అనుకోవచ్చు. మొన్నటిదాకా డ్రోన్లు అంటే పెళ్లిళ్ళ ఫోటోలు తీయనీకే వాడుతుండగా చూసేటోళ్ళం. అంతకుముందు మిలిటరీలు వాడేది. ఇక ఇప్పుడు పొలాలల్లో మందులు కొట్టనీకే, మున్సిపాలిటీలు దోమల మందు స్ప్రే చేయనీకి కూడా డ్రోన్లను వాడుతున్నారు. అంతేందుకు మొన్నటి విజయవాడ వరదల కూడా డ్రోన్లతోటే బువ్వపోట్లాలు పార్సిలు పంపించింది ఆంధ్ర సర్కారు. అవన్నీ చూసి వీళ్ళు కూడా ఇన్స్పైర్ అయినట్టున్నారు. ఏకంగా గణేష్ నిమజ్జనాలను కూడా డ్రోన్లతోటే చేసి వారేవా ఏమన్నా ఉన్నారా అని అనిపించారు. తూర్పుగోదావరి జిల్లా కడియపులంక ఊళ్ళే ఒక ఆడకట్టుకుంటున్న బుడపోరగాళ్ళందరూ కలిసి ఓ బాలగణపతిని పెట్టిరట. ఇక బుడపోరగాళ్ళు అయినా బుద్ధి పెద్దగున్నది. నవరాత్రులు మంచిగా పూజలు చేసి శివరాత్రి రోజు సింధులు వేసుకుంటా పోయి చెరువుల నిమజ్జనం చేద్దామని పోయిర్రు. కానీ ఆడి పోలీసు వాళ్ళు ఉండి, అరే మీరు అంతా పోరగాళ్ళు ఉన్నారా, ఇక చెర్లలో పోయి నీళ్ళలో పడితే ఎవరికిరా బాధ, చెల్లు నడువురు అని మరగొట్టిరట. ఇక అలా గ్యాంగ్లో బుడ్డోనికి పెద్ద ఉపాయం వచ్చి అలా తాన డ్రోన్ నడిపొచ్చి అన్నను పట్టుకొచ్చిరట. డ్రోన్కి ఇక 4 రోకుల 4 తాళ్ళు కట్టి గణనాథుని పీట మీద నడిమిట్లా కూసోబెట్టిర్రు. ఇట్లా అంతా ఓకే అన్నారు. ఇంకా రయ్యం అనుకుంటా గాలికి ఎగిరిండు గణపతి. గాలి అటు ఇటు తిప్పి అటెంక నీళ్ళల్లో నిమజ్జనం చేసిర్రు. ఇట్లా ఏదున్నా కూడా పొలగాళ్ళు నీళ్ళలో దిగకుండా గణేషుని మంచిగా సాగదోలిరు కదా. టెక్నాలజీని అందరూ వాడతారు కానీ కరెక్ట్గా వాడిన వాళ్ళకి ఓ రేంజ్ ఉంటుంది. ఇట్లా ఏమంటారు?